ఇంటర్నెట్ వచ్చాక మన జీవితం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు డబ్బు సంపాదించాలంటే తప్పనిసరిగా బయటకు వెళ్ళాలి, ఫిజికల్గా చెమట చిందించాలి, లేదా ఏదైనా జాబ్ చేయడానికి ఒక ఆఫీస్ ఉండాలి, దానికి ఒక బాస్కి ఇంప్రెస్ చేయాలి అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మన చేతిలో ఒక smartphone ఉండి దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు, మనం ఇంట్లో కూర్చొనే మంచి ఆదాయం సంపాదించవచ్చు. అవును, ఇది నిజం. కానీ ఇక్కడ చాలామందికి ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. ఆన్లైన్ అంటే స్కామ్స్ ఎక్కువ, ఫేక్ ప్రామిసెస్ ఎక్కువ, ఈజీ మనీ పేరుతో మోసాలు కూడా ఎక్కువ. అందుకే చాలామంది ట్రై చేసి మధ్యలో వదిలేస్తున్నారు. అయితే మరీ నిజంగా పనిచేసేవారికి జెన్యున్గా డబ్బులు సంపాదించే మార్గాలు ఏవి, స్కామ్స్ కాకుండా లాంగ్ టర్మ్గా ఇన్కమ్ వచ్చే వేస్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. రోజంతా మొబైల్లో మనం ఏం చేస్తున్నాం? షాపింగ్ చేస్తున్నాం, చాటింగ్ చేస్తున్నాం, యూట్యూబ్, ఇన్స్టా రీల్ చూస్తున్నాం మరియు గేమ్స్ ఆడుతూ సమయాన్ని వృధా చేస్తున్నాం. కానీ మీకు తెలుసా, అదే మొబైల్ ఇంటర్నెట్తో మనం మనీ కూడా ఎర్న్ చేయవచ్చు. చాలామంది ఆన్లైన్ ఇన్కమ్ అంటే లాటరీ లాగా చూస్తారు, ఒక్క రోజులోనే చాలా డబ్బులు వచ్చేయాలని. కానీ నిజం ఏమిటంటే ఇది స్కిల్, కన్సిస్టెన్సీ, ఓపికతోనే సాధ్యమవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఏ పాత్ సూట్ అవుతుందో అర్థమవుతుంది. ముందుగా మీకు ఒక సింపుల్ క్వశ్చన్, మీ దగ్గర ఏదైనా స్కిల్ ఉందా? Writing, designing, video editing, coding, voice over, translation ఏదైనా సరే. మీకు నాకు స్పెషల్ స్కిల్ ఏమీ లేదు అనిపిస్తే కూడా వర్రీ అవ్వవద్దు, ఎందుకంటే స్కిల్ని నేర్చుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్ అంటే మీ స్కిల్ని సర్వీస్లా సెల్ చేయడం. ఫీవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ లాంటి ప్లాట్ఫామ్స్లో క్లయింట్స్ ప్రాజెక్ట్స్ పోస్ట్ చేస్తారు. మనం అప్లై చేస్తాం, వర్క్ కూడా చేస్తాం, మనీ ఎర్న్ చేస్తాం. మొదట స్లోగా ఉంటుంది, కానీ కన్సిస్టెన్సీ ఉంటే ఒక బిగినర్ కూడా నెలకు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఎర్న్ చేయగలడు. ఎక్స్పీరియన్స్ పెరిగితే అదే ఫ్రీలాన్సింగ్ ద్వారా వన్ ల్యాక్ ప్లస్ కూడా వెళ్తుంది. ఇది ఇమాజినేషన్ కాదు, రియల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఫ్రీలాన్సింగ్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఫ్రీలాన్సింగ్ అంటే ఒక ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తికి యూట్యూబ్ థంబ్నెయిల్ కావాలి, అతను ఆన్లైన్లో పోస్ట్ చేస్తాడు, నాకు థంబ్నెయిల్ కావాలి అని. మీకు ఆ థంబ్నెయిల్ చేయడం వచ్చు అనుకోండి, మీరు ఆ పని చేసి అతనికి పంపిస్తారు, అతను మీకు ఐదు వందల రూపాయలు పంపిస్తాడు. ఇక్కడ ఒక బాస్ లేడు, ఒక ఆఫీస్ లేదు, మీ స్కిల్తోనే డబ్బు వచ్చింది. ఇదే ఆన్లైన్ ఫ్రీలాన్సింగ్. మీ దగ్గర డిగ్రీ ఉండాల్సిన అవసరం లేదు, ఒక స్కిల్ ఉంటే చాలు, అదే మీ జీతం.
ఇప్పుడు కంటెంట్ క్రియేషన్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది యూట్యూబ్ వీడియోలు చేస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. అలాగే బ్లాగింగ్, పాడ్కాస్ట్ ఇవన్నీ లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేటర్స్. యూట్యూబ్లో యాడ్స్ ద్వారా, స్పాన్సర్షిప్ ద్వారా, అఫిలియేట్ లింక్స్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. బ్లాగింగ్లో గూగుల్ యాడ్సెన్స్ ద్వారా ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. పాడ్కాస్ట్లో బ్రాండ్స్ స్పాన్సర్షిప్ ఇస్తాయి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఒక వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మనీ రాదు, ఒక బ్లాగ్ రాసిన వెంటనే ఇన్కమ్ రాదు. కానీ కన్సిస్టెంట్గా అప్లోడ్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో మ్యాసివ్ రిజల్ట్స్ వస్తాయి. చాలామంది మిడిల్లోనే క్విట్ అవుతారు. అదే మిస్టేక్ని మీరు చేయకూడదు. తరువాత వెంటనే మనం మాట్లాడుకునే మంచి income generation point affiliate marketing. Affiliate marketing అనేది చాలా సింపుల్ కాన్సెప్ట్. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి మంచి కంపెనీస్ అఫిలియేట్ ప్రోగ్రామ్ని రన్ చేస్తాయి. మీరు జాయిన్ అవుతారు, వాళ్ళు ఇచ్చిన రిఫరల్ లింక్ షేర్ చేస్తారు. మీ లింక్ ద్వారా ఎవరు ప్రొడక్ట్ కొనుగోలు చేస్తే కమిషన్ మీ అకౌంట్లోకి వస్తుంది. ఒక మొబైల్ సేల్ మీద రెండు వందల రూపాయలు రావచ్చు. ఒక ల్యాప్టాప్ సేల్ మీద ఐదు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు రావచ్చు. సోషల్ మీడియా, యూట్యూబ్, బ్లాగ్స్ ఉన్న వాళ్లకు ఇది పవర్ఫుల్ ఇన్కమ్ సోర్స్. ఇప్పుడు ఆన్లైన్ టీచింగ్ గురించి మాట్లాడుకుందాం. మీకు ఏ సబ్జెక్ట్లోనైనా నాలెడ్జ్ ఉందా? Maths, English, coding, stock market basics, graphic designing ఏదైనా సరే ఉడేమి, స్కిల్ షేర్ లాంటి ప్లాట్ఫామ్స్లో మీరు కోర్స్ అప్లోడ్ చేయవచ్చు. ఒకసారి కోర్స్ క్రియేట్ చేస్తే స్టూడెంట్స్ జాయిన్ అవుతారు. ఇమాజిన్ చేయండి, ఒక కోర్స్కి ఐదు వందల మంది స్టూడెంట్స్ జాయిన్ అయితే ఇన్కమ్ ఎంత వస్తుందో. అలా నాలెడ్జ్ షేర్ చేయడం ద్వారా మనీ ఎర్న్ చేయడం అంటే ఇదే. ఆన్లైన్లో ఇన్కమ్ సంపాదించడానికి ఇంకో పవర్ఫుల్ దారి ఏంటంటే stock market investments. Stock market గురించి కొంచెం సీరియస్గా మాట్లాడుకోవాలి. ట్రేడింగ్ is risky, బిగినర్స్కి డేంజరస్ కూడా. కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అనేది సేఫ్. ఎగ్జాంపుల్గా ఇన్ఫోసిస్, టీసీఎస్, ఏషియన్ పెయింట్స్ లాంటి స్ట్రాంగ్ కంపెనీస్లో గత పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు పెట్టుబడి పెట్టి ఉంటే మంచి వెల్త్ క్రియేట్ అయ్యేది. మ్యూచువల్ ఫండ్స్ సిప్ బిగినర్స్కి బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మీకు ఒక warning, fake tips, Telegram scams, guaranteed return promises వీటికి దూరంగా ఉండాలి. డిసిప్లిన్ ఉన్న వాళ్ళకే స్టాక్ మార్కెట్ రివార్డ్ ఇస్తుంది. కాబట్టి స్టాక్ మార్కెట్ గురించి ఖచ్చితంగా నేర్చుకోండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది స్టాక్ మార్కెట్ ద్వారా చాలా డబ్బులు సంపాదించారు. నెక్స్ట్ వర్క్ ఏంటంటే e commerce and drop shipping. E commerce and drop shipping అనేది బిజినెస్ మైండెడ్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. మీకు బిజినెస్ చేయాలని డ్రీమ్ ఉంటుంది, కానీ ప్రొడక్ట్ లేదు, వేర్ హౌస్ కూడా లేదు అనుకుంటున్నారా? మీకు డ్రాప్ షిప్పింగ్ అనేది మీకు వరం లాంటిది. Shopify, Meesho, Amazon sellers account ద్వారా మీకు వర్చువల్ స్టోర్ క్రియేట్ చేస్తారు.
కస్టమర్ ఆర్డర్ పెడతారు, సప్లయర్ ప్రొడక్ట్ డైరెక్ట్లీ కస్టమర్కి పంపుతారు. డిఫరెన్స్ అమౌంట్ మీ ప్రాఫిట్ అవుతుంది. కరెక్ట్ ప్రొడక్ట్ సెలెక్షన్, మార్కెటింగ్ నేర్చుకుంటే ఆదాయాన్ని అద్భుతంగా పెంచుకోవచ్చు. ఇప్పుడు రిమోట్ జాబ్స్ గురించి మాట్లాడుకుందాం. రిమోట్ జాబ్ అంటే ఏమిటంటే ఆఫీస్కి వెళ్లకుండానే ఇంటి నుంచే లేదా ఎక్కడ నుంచైనా పనిచేసే ఉద్యోగం. ఎగ్జాంపుల్గా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ బెంగళూరులో ఉంటుంది అనుకోండి. కానీ మీరు మీ ఇంట్లో కూర్చొని ఆంధ్ర లేదా తెలంగాణలో నుండే ఒక ల్యాప్టాప్తో, ఇంటర్నెట్తో డైలీ టాస్క్ కంప్లీట్ చేస్తారు. అదే రిమోట్ జాబ్. ప్రపంచం గ్లోబలైజేషన్ అయిపోయింది. చాలా కంపెనీస్ రిమోట్ ఎంప్లాయీస్ని హైర్ చేసుకుంటున్నాయి. డాటా ఎంట్రీ, వర్చువల్ అసిస్టెంట్గా, కస్టమర్ సపోర్ట్ కోసం, డిజిటల్ మార్కెటింగ్ కోసం, సోషల్ మీడియా మేనేజర్ కోసం ఇలాంటి జాబ్స్ లింక్డ్ఇన్లో, ఇండీడ్లో అవైలబుల్ ఉంటాయి. ఒక రిమోట్ అసిస్టెంట్ మంత్లీగా మూడు వందల నుంచి ఐదు వందల డాలర్లు ఎర్న్ చేస్తున్న ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇండియన్ కరెన్సీలో చూస్తే ఇది మంచి ఇన్కమ్ అవుతుంది. ఇప్పుడు ఓవరాల్గా ఒక మాట గుర్తుంచుకోండి, ఆన్లైన్ ఎర్నింగ్ అంటే ఓవర్ నైట్ సక్సెస్ కాదు. ఒకరోజు పనిచేసి కోట్లు రావు. Consistency, patience, learning mind set ఉంటేనే సక్సెస్ వస్తుంది. ఈ వీడియోలో మనం freelancing, content creation, affiliate marketing, online teaching, stock market investments, e commerce, remote jobs గురించి చూసాం. ఇవన్నీ ప్రూవెన్ మెథడ్స్, స్కామ్స్ కాదు, ఫేక్ అస్సలు కాదు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క నిర్ణయం తీసుకోండి. అన్నీ ఒకేసారి ట్రై చేయకండి. ఒక పాత్ చూస్ చేసుకోండి, లర్న్ చేయండి, డైలీ యాక్షన్ తీసుకోండి. ఆ తర్వాత రిజల్ట్స్ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా జెన్యున్ ఎర్నింగ్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను జీరో ఇన్వెస్ట్మెంట్తో ఆన్లైన్ ఎర్నింగ్ ఎలా స్టార్ట్ చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అస్సలు మిస్ అవ్వకండి.